ముందుకు కొనసాగుదాం. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. వాక్యం చదువుకుందాం.
యాకోబు ఇశ్రాయేలు
యాకోబు ఇశ్రాయేలు
వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నీవు నా సేవకుడవు,
వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని.
నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడవై ఉన్నావు,
ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను.
నేను నిన్ను మరిచిపోజాలను.
దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నిన్ను మర్చిపోజాలను అని దేవుడు మనకి వాగ్దానం చేస్తా ఉన్నాడు. మనుషులు నేను నిన్ను మర్చిపోను, ఎన్ని కష్టాలు వచ్చినా విడిచిపెట్టను అని మనతో ప్రమాణం చేస్తారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఎదురైనప్పుడు ఆ ప్రమాణాలు పక్కన పెట్టి మనల్ని మర్చిపోయి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దేవుని మాత్రం నేను నిన్ను మర్చిపోజాలను అని మనకి ఒక బలమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. ఈ లోకంలో మనుషులను మనుషులు మర్చిపోవటం చాలా సాధారణమైన విషయం. మీరు చూస్తే కన్న తల్లి తన బిడ్డను ములతుప్పుల పడేసి వెళ్ళిపోతూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు, కట్టుకున్న భార్య వివాహం వివాహంలో ప్రమాణం చేసి నేను నిన్ను వ్యాధి ఎందును బాధ ఎందును విడిచిపెట్టను, కడ వరకు నిలబడతానని ప్రమాణం చేసి కష్టం ఎదురైనప్పుడు, భర్తకు వ్యాధి వచ్చినప్పుడు వదిలిపెట్టిపోయిన సందర్భాలు లేకపోలేదు. అంత మాత్రమే కాదు, భర్తలు కూడా భార్యలను వదిలిపెట్టిపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ లోక బంధాలన్నీ వదిలేసిన, ఈ లోకంలో ఉన్న మనుషులందరూ నిన్ను తృణీకరించిన దేవుడు మాత్రం నేను నిన్ను మర్చిపోజాలను, నేను నిన్ను నిర్మించి తిని అని దేవుని వాగ్దానం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, తన్ తల్లి తన బిడ్డలను మరుసునా వారైనా మరుసుదురు కానీ నేను మాత్రం మర్చిపోనని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుల ప్రేమ అశాశ్వతమైనది, అది లోక సంబంధమైనది. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆ ఆవిరి లాంటి ప్రేమ మనుషుల ప్రేమ.
కాబట్టి మనుషుల ప్రేమ ఎప్పుడు నువ్వు ఆధారం చేసుకోవద్దు. మనుషుల ప్రేమ దక్కలేదని ఎప్పుడు కుంగిపోవద్దు. ఎందుకంటే అది స్వల్ప సంతోషాన్ని ఇచ్చేది. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నువ్వు గమనించగలిగితే, ఆ మాట నువ్వు పట్టుకోగలిగితే ఇక ఎన్నడూ కుంగిపోవు, ఎన్నడూ దుఃఖంలో ఉండవు. ఆయన ప్రేమ నీకు అర్థమైతే ఈ లోక సంబంధమైన ప్రేమలన్నీ ఆ ప్రేమ ముందు శూన్యమే. తల్లి మర్చిపోయినా, తండ్రి విడిచిపెట్టిన, కడుపును పుట్టిన బిడ్డలు వదిలేసిన, తోబుట్టులందరూ త్రోసివేసిన దేవుడు మాత్రం నిన్ను మర్చిపోలేదు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు. Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ వాగ్దానం మన జీవితాలలో నెరవేరినట్లు ఈ నూతన దినాన్ని మనం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను భయపడను, నేను దిగులు పడను, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు, నీ ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావు ప్రభువా అని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన పాదాలు పట్టుకుంటూ ధైర్యంగా ముందుకు కొనసాగుదాం. నీవు ఒంటరిగా లేవు, దేవుడు నీతో ఉన్నాడు.